ఓం శ్రీమాత్రే నిమహ ఫిబ్రవరి రెండు వసంత పంచమి రోజున ఈ ఒక్క పని చేస్తే విపరీతమైన ఆనందం కలుగుతుంది డబ్బు కూడా కలిసి వస్తుంది అయితే చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు ఈ మాఘమాసంలో ఫిబ్రవరి రెండవ తేదీన వసంత పంచమి వచ్చింది మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి నాడు ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిగిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫిబ్రవరి రెండు వసంత పంచమి నాడు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు ఈ వసంత పంచమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి చేతకరీత్యా దోషాలన్నీ తొలిగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఈ వసంత పంచమి నాడు ముఖ్యంగా సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం కలుగుతుంది కాబట్టి ఈ పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైంది కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి నాడు లక్ష్మీదేవి ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేకూరుతుంది ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం మొక్కని వేధించండి పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓ వద వదంతి పంచమి వాగ్వాదిని స్వాహ ఇది చాలా శక్తివంతమైన మంత్రం అమ్మవారి ముందు పిండి దీపం వెలిగించగానే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చేపించండి ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు జీవితంలో మంచిగా ఎదుగుతారు స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కలిపై ఉంటారు కాబట్టి ఈ పవిత్రమైన పంచమి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతా స్వస్తిక్ గుర్తును గీయండి ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ ఇంటికి ఏదో ఒక విధంగానే డబ్బు వస్తూనే ఉంటుంది అప్పుల సమస్యలతో బాధపడేవారు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వసంత పంచమి రోజున రెండు లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి పంచమి రోజున ఇలా చేస్తే ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు ఐదు యాలకులు రెండు కర్పూర బిళ్ళలు వేసి కాల్చండి వీటి నుండి వచ్చే పొగ నోమి ఇల్లంతా వేయండి ఇలా చేయడం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయటం వల్ల జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి అలాగే పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు ఆర్థిక సమస్యల నుంచి త్వరగా బయటపడతారు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలి అంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో ఉంచండి ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి కాబట్టి శక్తివంతమైన పరిహారం చేయటం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టైశ్వర్యాలు చేకూరుతాయి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది కొలువై ఉంటారు దేవతలు కాబట్టి మాఘమాసంలో వచ్చిన ఈ వసంత పంచమి సందర్భంగా గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది సకల దేవతల ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఉంటుంది పంచమి రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపదను రెట్టింపు అవుతుంది మన హిందూ ధర్మంలో కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ వసంత పంచమి సందర్భంగా ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించడం ద్వారాగా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వసంత పంచమి నాడు తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి స్త్రీలకు దీర్ఘసమంగళి ప్రాప్తి భరిస్తుంది భర్త ఆదాయం పెరుగుతుంది అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది మనలో చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతులు డబ్బులు నిలవవు ఆర్థిక కష్టాలు అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి అలాంటి వారు ఈ వసంత పంచమి నాడు సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది ఇంటి ఆదాయం పెరుగుతుంది ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలంటే ఈ వసంత పంచమి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది ఈ విధంగా వసంత పంచమి రోజున సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే చిన్న పిల్లలకు అక్షాభ్యాసం చేయడం వల్ల కూడా చాలా చదువు బాగా వాళ్ళకి వస్తుంది జీవితంలో గొప్పగా ఎదుగుతారు వాళ్ళు అక్షాభ్యాసము ఈ పంచమి రోజు శ్రీ పంచమి రోజున చేసినట్లయితే పిల్లలకి అఖండమైన విద్యాబుద్ధులు లభిస్తాయి అని పెద్దలు చెప్తున్నారు అలాగే చాలామంది బాసలు వెళ్ళి అక్కడ కూడా అక్షాభ్యసలు చేయించుకుంటూ ఉంటారు అలా చేయడం వల్ల కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటాయి వాగ్దేవి అంటే దేవి వాక్కునిచ్చే తల్లి కాబట్టి మన విద్యాబుద్ధులు మనకి తెలివితేటలి పాలన్నా మనం మంచి మాట మాట్లాడగలగాలన్నా కూడా ఆమె యొక్క ఆశీర్వాదం ఉంటేనే సరస్వతి ప్రసన్నం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము కాబట్టి మన నోటమ్మట మంచి మాటలు రావాలి మనకు చదువు రావాలి ఆ పిల్లలకి విద్యాబుద్ధులు రావాలి మంచి మనసు ఉండాలి అని చెప్పి అమ్మవారిని కోరుకోవాలి అలాగే అమ్మవారికి బియ్యపు ఆవు పాలతో ఉండి ప్రసాదంగా పెడితే కూడా అమ్మవారి కటాక్షం అందరిపైన ఉంటుంది అందరికీ ధన్యవాదాలు